మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండలంలో ఇరవై మూడవ తేదీ బుధవారం ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి దయానందం పెనుబల్లి మండల కేంద్రంతో సహా పలు గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మండల పరిధిలోని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు పద్నాలుగు లక్షల ఒక వెయ్యి నూట పదహారు రూపాయల విలువ గల చెక్కులను, సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు పది లక్షల అరవై మూడు వేల రూపాయల విలువ గల చెక్కులను స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకే వెళ్లి అందించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పురోగతిపై ఎమ్మెల్యే రాగమయి దయానంద్ స్పందించి ఏమన్నారో ఇప్పుడు మనం వారి మాటలోనే చూద్దాం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పురోగతి ఎలా ఉందో ఇప్పుడు మనం స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇప్పుడు పెనుబల్లి మండలంలో ఈ ఇందిరమ్మ ఇళ్ల పురోగతి ఎలా ఉంది మేడం?
ఆ, చాలా బాగుందండి. అనుకున్న దానికంటే కూడా తొందర తొందరగా కట్టుకుంటా ఉన్నారు. మనం ఈ మండలానికి ఆరు వందల పదహారు ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఐదు వందల తొంభై ఆరు దాకా గ్రౌండింగ్ అయింది. అందులో పన్నెండు ఇల్లు అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చిన వాళ్ళైతే స్లాబ్ లెవెల్ కూడా వచ్చింది. బిల్స్ కూడా దాదాపు అందరికీ వెంట వెంటనే పడిపోతా ఉన్నాయి, వారానికి ఒకసారి.
మేడం, ఇప్పుడు ఈ నిర్ ఇళ్ల నిర్మాణంలో ఏమైనా సమస్యలు త- తలెస్తున్నాయి మేడం లబ్ధిదారులకి?
ఏం లేవండి, అంతా బాగానే ఉంది.
అంతా బాగానే.
అంతా బాగానే ఉంది. కొంచెం మట్టి సమస్య అన్నారు. ఆ మట్టి కూడా మనం మాట్లాడి, అధికారులతో మాట్లాడి వాళ్ళని ఫ్రీగా కూడా మట్టి తోలుకోమన్నాము. మట్టి సమస్య కూడా బాగానే ఉంది.
మేడం, ఇందిరమ్మ ప్రభుత్వంలో మహిళలకు సంబంధించినటువంటి మహిళా సాధికారిత ఎలా ఉంది?
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అన్ని కూడా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ మహిళల పేరు మీదే ఇచ్చాం. అదే అంటే ఐదు లక్షల రూపాయలతోటి ఒక పక్కా గృహం కట్టించడం ఒక మహిళ పేరు మీద అనేది అది రేవంత్ రెడ్డి గారి దూరదృష్టికి, ఆ, మహిళల మీద ఉన్న ఆయనకున్న అభిమానము, ప్రేమకు అదే తార్కాణం. దాని ద్వారా మన మహిళలకి ఒక ఆర్థిక భరోసా ఇవ్వడం కానీ, ఆ, ఈ ఓల్డ్ ఏజ్లో ఎవరు చూస్తారు, నా పేరు మీద ఏముంది, అట్లా పిల్లలు ఆదరించకపోవడం అట్లాంటివి మనం చూస్తూనే ఉన్నాం ఈ సమాజంలో. అలాంటి ఏమీ లేకుండా వాళ్ళకు ఒక ఆర్థిక భద్రత, వాళ్ళు ఉండడానికి ఒక రక్షణ అనేది కూడా మనం ఇందిరమ్మ ఇల్లు ఆమె పేరు మీద ఇవ్వడం ద్వారా మనం నిరూపించాలి ఈరోజు.
Okay, thank you madam.
Very.